ఎమ్మిగనూరు సున్నంబట్టి వీధిలో అగ్ని ప్రమాదం. జాతర సందర్భంగా తయారు చేసిన, విక్రయించడానికి సిద్ధంగా ఉన్న ఎనిమిది లక్షల సరుకు అగ్నికి ఆహుతి. తమను ప్రభుత్వం ఆదుకోవాలని బాధితుల అభ్యర్థన.
కొంచెం జరగమ్మా.
ఎమ్మిగనూరులో బిలాల్ మసీద్ దగ్గర చున్నబట్టి ఏరియా ఇది. బిలాల్ మసీద్ దగ్గర మేము మిక్చర్ బండి చేసి బతికే వాళ్ళము. ఇది ఎమ్నూరు జాతర కోసం సరుకులు చేసినాం సార్. నెలన్నర నుంచి సరుకులు చేసి పెట్టింటే సరుకు అగ్ని ప్రమాదంలో కాలిపోయింది. అది ఏ విధంగా కాలింది తెలియదు. అగ్ని అగ్ని ప్రమాదం వాళ్ళు కూడా వచ్చినారు. రాత్రి రెండు గంటల వరకు రెండు గంటలకు కాలింది సార్. మాకేం విధంగా సాయం చేస్తారో మీరే చేయండి సార్.
రెండు గంటలకు
నీ పేరు?
గేర్ల వాళ్ళు అందరూ కలిసి
గేర్లో వాళ్ళు కూడా చాలామంది వచ్చి నీళ్ళు వేసి ఆరిపినారు సార్.
ఫైర్ ఇంజిన్
నీ పేరు?
నా పేరు Haji Malan Babu sir.
Fire
Fire engine sir వాళ్ళు కూడా వచ్చి ఆర్పినారు సార్.
ఫోన్ చేసిన.
చేస్తారు చేయండి సార్ ప్రభుత్వం వారు.
మాకు పది లక్షల సరుకు తీసుకున్నాము. అన్ని సరుకులు చేసి పెట్టుకున్నాము. ఐదు ఐదు దినాల నుంచి చేస్తున్నాము. మాకు కాలు చేతులు ఆడడం లేదు. ఇంటి పక్కల వాళ్ళు మంట అవుతుందని లేపింటే లేచినాము.
ఎన్ని గంటలప్పుడమ్మా?
చూస్తా రెండు గంటలప్పుడు సార్. అంతా ఖాళీ ఇదైంది సార్. మాకు దాన్ని చూసేదాకా కాళ్ళు చేతులు ఆడడం లేదు. ఇంటి పక్కల అందరూ ఆడుతున్నారు. ఎన్ మరి ఫైర్ ఇంజిన్ ఫోన్ చేసినాము. అస్సలకి మాది పది లక్షల సరుకు ఇదే నష్టమైంది సార్. మాకు కాళ్ళు చేతులు నీళ్ళు ఆడలేదు. మా ఆయన పేరు ఆజీ, నా పేరు శాంతి. మాకు ప్రభుత్వం అందరూ కలిసి న్యాయం చేయండి.
పేరు గురు సార్. ఈ ఏరియాలో ఇది కాలిపోయిన ఆపోజిట్లో మాది సార్. రా అర్ధరాత్రి సమయంలోన రెండు గంటల టైంలో మంటలు చెలరేగుతున్నాయి సార్. మంటలు చెలరేగుతుంటే చుట్టుపక్కల వాళ్ళంతా లేచి వీళ్ళని లేపినాం. వీళ్ళు కూడా వచ్చినారు సార్. అందరూ కలిసి ఏరియాలోని అంతా మోటార్లు చేసి ఆర్పినాము. ఫైర్ ఇంజిన్ కూడా ఫోన్ చేస్తే వెంటనే వచ్చింది సార్. వీళ్ళు పది రోజుల నుంచే సరుకు అప్పు తెచ్చుకొని కూడా సరుకు తెచ్చుకొని రెడీ చేసుకుంటున్నారు సార్. అనుకోకుండా ప్రమాదవశాత్తు నిన్న రాత్రి జరిగింది సార్. మొత్తము ఆ ప్రమాదంలో, అగ్ని ప్రమాదంలో మొత్తం వాళ్ళ సరుకు అంతా కలిపింది సార్. ఇప్పుడు ఒక పదహైదు తారీఖు జాతర ఉంది సార్. దానికోసమే వాళ్ళు సరుకు తెచ్చుకున్నారు సార్.